రాష్ట్రంలో తీవ్ర భూకంపం పరిస్థితి ఉద్రిక్తత వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సంగారెడ్డిలో భూకంపం, భయంతో పరుగులు తీసిన జనం. వివరాలు చూస్తే సంగారెడ్డి జిల్లాలోని రాష్ట్ర శనివారం సాయంత్రం పలు చోట్ల భూమి అయితే కంపించింది. భూకంపం కారణంగా స్థానికులు భయాందోళన వ్యక్తం చేశారు. భయంతో ప్రజలు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. జిల్లాలోని న్యాల్కల్ అలాగే ముంగి తదితర ప్రాంతాల్లో భూ ప్రకంపనలు అయితే సంభవించాయి. భూకంపం రావడంతో స్థానికులకు స్థానికులు అధికారులకు సమాచారం అందించారు. ఘటనాస్థలికి చేరుకున్న అధికారులు సమాచారాన్ని సేకరిస్తున్నారు. సాయంత్రం నాలుగున్నర గంటల సమయంలో భూమి కంపించినట్లు స్థానికులు చెబుతున్నారు. దీంతో వారు ఇళ్లలోంచి భయంతో పరుగులు తీశారు. కాగా ఐదు సెకండ్ల పాటు భూమి కంపించినట్లు అక్కడి జనాలు అయితే చెబుతూ ఉన్నారు. ఇటీవల కాలంలో దేశంలోని అనేక రాష్ట్రాల్లో భూకంపం సంభవిస్తోంది. ఈ నెల పదవ తేదీన అండమాన్ దీవుల్లో భూకంపం సంభవించింది. ఈ భూకంపం వల్ల ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం అయితే జరగలేదు. అయితే ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున మణిపూర్లో భూకంపం సంభవించింది. ఇక అలాగే న్యూఢిల్లీ ఢిల్లీలోని అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై మూడున భూకంపం వచ్చింది. ఈ సమయంలో దాదాపు నలభై సెకండ్ల పాటు భూకంపాలు సంభవించినట్లు భూకంప శాస్త్రవేత్తలు అయితే తెలిపారు. ఇక భూకంప కేంద్రం నేపాల్లో ఉందని శాస్త్రవేత్తలు అయితే ప్రకటించారు. అలాగే సూర్యాపేట జిల్లాలోని పలు ప్రాంతాల్లో కూడా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పంతొమ్మిదిన భూకంపం సంభవించింది. సూర్యాపేట జిల్లాలోని చింతలపాలెం, మేళ్ల చెరువు, హుజూర్ నగర్ తదితర ప్రాంతాల్లో కూడా భూమి కంపించిందని అయితే చెబుతూ ఉన్నారు.